హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఇదేమీ కాదండి, ప్రతి ఇంట్లోనే శుభకార్యములకు శుభప్రదంగా వాడేటువంటి పసుపు అండి. దీన్ని నేను పసుపు కొమ్ములతో పసుపు పొడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నానో చూపిస్తానండి. ఇవి ఈ పసుపు కొమ్ములను మా అత్తయ్య గారు ఇచ్చారండి నాకు. ఇది భూమిలో పండే పంట కదండి ఇవి. మా అత్తయ్య గారు శుభ్రంగా కడిగి ఉడకబెట్టి ఎండలో ఆరబెట్టి నాకు ఇచ్చారండి. నేను వాటిని చూడండి చిన్న రోట్లో ఒక్కొక్కటిగా దంచుకుంటున్నానండి. పసుపు అనేది యాంటీబయాటిక్గా ఉపయోగపడుతుంది కదండి. ఈ పసుపు ద్వారా చాలా ఉపయోగాలనే ఉపయోగాలే ఉన్నాయండి. మనకి చర్మం మీద వచ్చే దద్దుర్లకు, అలాగే గాయం తగిలినప్పుడు, దెబ్బ తగిలినప్పుడు పసుపు పెట్టండి అంటారు కదండి. అలర్జీలకు చాలా మంచిగా ఉపయోగపడుతుందండి ఇది. అలాగే పాలల్లో కొంచెం పసుపు వేసి ఇస్తే చాలా మంచిది అంటారు కదండి. పిల్లలకు కూడా కఫం అది తగ్గుతుంది అంటారు. చూడండి, దంచిన తర్వాత గిన్నెలోకి అయితే తీసుకుంటున్నానండి. ఈ పసుపు వల్ల బ్యాడ్ కొలెస్ట్రాల్, ఈ పసుపు అనేది బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గిస్తుందంటండి పసుపు. అలాగే ఒక బుక్లో చదివానండి నేను, ఇది యాంటీ క్యాన్సర్గా కూడా ఉపయోగపడుతుందంటండి. అదేంటంటే క్యాన్సర్లో ఉండే కణజాలాన్ని ఈ ఈ పసుపు చంపు చంపుతుంది, కణాన్ని చంపుతుందంటండి డైలీ మనం పసుపు తీసుకోవడం ద్వారా. చూడండి, ఇలాగ మొత్తం అన్నింటిని దంచుకునండి. ఇవైతే చాలా గట్టిగా అయితే ఉన్నాయండి ఇవి. ఇంత వచ్చిందండి పొడి. చూడండి, కొంచెం బరకగా అలా ఉందండి. ఇప్పుడు నేను దీన్ని మిక్సీ పట్టుకుంటానండి. అంటే మెత్తగా రావాలి కదా, మెత్తటి పొడిలాగా రావాలి కదండి. చూడండి, కొంచెం కొంచెంగా మిక్సీ పట్టుకుంటానండి నేను దీన్ని. ఈ పసుపు అనేది యాంటీ బ్యాక్టీరియా, యాంటీ ఫంగల్, చాలా అయితే దీంతో ఉపయోగ ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉపయోగాలే ఉన్నాయండి దీంట్లో ఈ పసుపులో మనకి. చూడండి, మిక్సీ పడుతున్నానండి. ఇలా మెత్తటి పొడిలా అయితే వచ్చిందండి మిక్సీలో. అలాగే మనకి మార్కెట్లో దొరికే పసుపు ప్యాకెట్లో కొంచెం కలర్ ఏమన్నా వేస్తారనే డౌట్ అయితే ఉంటుంది కదండి. ఇలా చేసుకుంటే మనకి అటువంటి డౌట్లు ఏమీ లేకుండా మనం చక్కగా డైలీ కూరల్లోనే ఇలా యూస్ చేసుకోవచ్చండి పసుపుని.
అలాగే వాటర్లో కూడా తీసుకుంటే ఈ పసుపు చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయంటండి. వాటర్లో కొంచెం పసుపు కలిపి తీసుకోవడం ద్వారా చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయంటండి. చూడండి, ఆ పసుపు కొమ్ములకి నాకు ఎంత పసుపు పొడి అయితే అయ్యిందండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఎటువంటి కలర్ ఏమీ వేయకపోయినా చక్కగా కలర్గా ఉంది కదండి. చూడండి, కలర్గా కలర్ఫుల్గా ఉంది. మిక్సీలో వేసాను కదండి, కొంచెం వేడిగా ఉందని ఇలాగా ప్లేట్లో ఆరబెడుతున్నానండి. తర్వాత జల్లెడ వేస్తున్నానండి. జల్లెడ వేయడం వల్ల అందులో ఉన్న కొంచెం అది మురుము లాంటివి, అలాగే నల్ల కణాలు, నలకలు నలకలండి నలకలు కొంచెం మురుముగా ఉన్న ఏమైనా ఉంటే వచ్చేస్తాయండి. మెత్తగా ఉంటుంది. మెత్తటి పసుపు అయితే మనకి వస్తుందండి. ఇలా జల్లెడ వేసుకుంటున్నానండి. అలాగే సౌందర్య సాధనంగా కూడా ఉపయోగపడుద్ది అంటండి. అంటే కొంచెం పసుపులో పసుపు తీసుకుని అందులో పాలు కానీ పాలమీగడ కానీ వేసుకుని పేస్ట్ లాగా ముఖానికి అప్లై చేసుకుంటే చర్మం చాలా మెరిసిపోతుందండి. మెరిసిపోద్దండి. చూసారా, ఇలా అయితే జల్లెడ వేసుకున్నానండి. ఎంత పసుపు అయితే నాకు వచ్చిందండి. చూసారా, దీన్ని నేను ఇంకా స్టోర్ చేసుకోవడమేనండి. నాకు ఇది ఒక వన్ ఆర్ టూ మంత్స్ అయితే వస్తుందండి నాకు ఈ పసుపు పొడి అయితే. I hope ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. చూడండి, పసుపుని నేను ఎయిర్ ఎయిట్ ఎయిట్ కంటైనర్లోకి అయితే తీసుకున్నానండి. చూడండి, నాకు రెండు డబ్బాలకైతే అయ్యిందండి పసుపు. నేనైతే ఎప్పుడూ ఇలాగే పసుపు కొమ్ముల నుంచి పసుపుని పొడిని తయారు చేసుకుని వాడతానండి డైలీ కర్రీస్లోని వాటిల్లోని. నేను మీరు కూడా మార్కెట్లో దొరుకుతాయండి, మీకు కూడా అవైలబుల్ అయితే ఇలా పసుపు కొమ్ములు తెచ్చుకుని పొడి చేసుకోవడానికి ట్రై చేయండి. చూసారా, వేరే డబ్బాలో కూడా తీసుకున్నానండి. ఇలా స్టోర్ చేసుకుంటే పసుపు అనేది పాడవదు కదండి. అలాగే మా ఇంటి దగ్గర పసుపు మొక్కలు చూడండి, ఇవి పసుపు తీసేటప్పుడు మీకు చూపిస్తానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.